కానీ ఎవరైనా మనిషి చనిపోయినా ఎవరు పిలవనక్కర్లేదు, తెలిసిపోతారు. ఇక్కడ రెండు కండిషన్ చూడండి. నా ఇంట్లో పెళ్ళి అయితే నేను పిలవకపోతే రారు, కానీ ఎవరైనా ఇంట్లో ఏదైనా మనిషి చనిపోతే తెలియకుండా కూడా వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ తెలియకుండా రావడమే గొప్పతనం ఉంటుంది. కాబట్టి మనం palvanchaను కాపాడుకుందాం, మన జన్కోను కాపాడుకుందాం, ఇది మన నినాదంగా పెట్టుకుందాము. మనం మీ అందరూ తెలియగలరు, అందరూ ప్రతి వాళ్ళు ప్రతి పార్టీలో సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సంబంధించిన ఉన్నా కూడా మనం ఏం చేయాలనేది మీరు కూడా ఒక మాటగా ఉండి ఏ ఏ చిన్నవాడు చెప్పిన వాళ్ళ మాటని మనం ఒక సలహాగా తీసుకొని ముందుకెళ్తే బాగుంటుందని నా సలహా. జాక్ అంటూ ఒకటి ఉంది, సెంట్రల్ జాక్. అది అన్ని యూనియన్లు అన్ని క్యాష్ అసోసియేషన్ అంతా ఉన్నారు దాంట్లో, అది ఒకటి అట్లా ఉంచనిద్దాం దాన్ని. కానీ ఇప్పుడు మిత్రులు కొత్త ప్రతిపాదన ప్రకారం చెప్పినట్టుగా ఈ టీ వాళ్ళు ఉన్నారు, టీఆర్టీసీఎస్ వాళ్ళు ఉన్నారు, ఇంకా మిగతా వాళ్ళు కూడా రావాల్సి ఉన్నారు. కాబట్టి ఇది only Palvancha eight hundred megawatt సాధన సమితి లాగా దాన్ని ఏం పేరు పెడితే ఆ పేరు దాంట్లో వీళ్ళందరూ ఉండేలాగా ఇదొక జాక్ సపరేట్ ఉంటుంది, ఆ జాక్ కంటిన్యూస్ ఉంటుంది. ఈ జాక్ మాత్రం ఇక్కడ నుంచి ఉధృతంగా పనిచేయడానికి పనిచేస్తారని దాని ఉద్దేశంగా ఈ జాక్ని మనము ఇరవై తారీఖు దానికి ఎటువంటి పేరు పెట్టాలి అనే దాని మీద మనం ఆ రోజు నిర్ణయం తీసుకుందాము.
అందులోనే ఉంది కదా సార్ పేరు, ఆడ ఉంది కదా పేరు ఆల్రెడీ. నూతన విద్యుత్ ఉత్పాదక కేంద్ర సాధన సమితి అయిపోయా.
కా-, కాబట్టి ఇప్పుడు నరసింహారావు గారికి ముందు thanks చెప్పాలి.
సాధన ఉంది, సమితి పెట్టుకుంటే అయిపోయింది, సమావేశం తీసేసి దానికి పెద్ద ఫరక్ పడాల్సిన అవసరం లేదు.
ఆయన ప్రత్యేకంగా మనం ఇక్కడ మీటింగ్లో సమావేశమైనామని తెలుసుకొని palvancha అభివృద్ధిలో భాగంగా కావడం కోసం వచ్చినందుకు ఆయనకి thank you very much.
అక్కడ ఉంది ఆల్రెడీ పేరు, సాధన సమావేశం పక్క సమావేశం తీసేసి.
మా కెమిస్ట్రీ గారు చెప్పినట్టుగా ఇది నాన్ పొలిటికల్, అంటే ఓన్లీ యూనియన్ సంబంధించినటువంటి సపోర్ట్ చేయొచ్చు. ఎన్రోల్మెంట్ పూర్తిగా ఇప్పుడు ఉన్నటువంటి ఇరవై నాలుగు గ్రామాలు, ఇరవై నాలుగు వార్డులు, యాభై ఆరు గ్రామాలు ఉన్నటువంటి గ్రామాలు ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు దీన్ని కలిపితే కానీ, వీళ్ళందరూ రోడ్ ఎక్కితే కానీ, అది పెద్ద జేఏసీగా ఏర్పడితే కానీ చేస్తారు అంటే సాధనకు అవకాశం ఉంటుంది. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే మిగతా ఉన్నటువంటి నెక్స్ట్ అవకాశం ఉన్నా మిగతా వాళ్ళకి సంబంధించిన పొలిటికల్ ఆల్ పొలిటికల్స్ కానీ, లేదా అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి సర్పంచులు కానీ, మిగతా ఉన్నటువంటి వార్డులో ఉన్నటువంటి పెద్దలు కానీ అందరినీ కలిపి ఒక పెద్ద భారీ ఎత్తు జేఏసీ ఒకటి ఏర్పాటు చేస్తే కానీ సమస్య పరిష్కారం అవ్వదు. అందరికీ ఉంది, అందరం కలిసి కొట్లాడాలి, మంచి ఉద్దేశంతో చేస్తున్నారు. నా వంతుగా ఈ కార్యక్రమం మీరు ఏ చేపట్టినా కానీ ఇండిపెండెంట్గా నా సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుందని చెప్పి అందరికీ కృతజ్ఞతలు. ఈ అవకాశం ఇచ్చిన పెద్ద సీత.
అందరూ వివరించారు. నా చిన్నప్పుడు palvanchaలో sponge iron, Navabharat, A P steel, K T P S ప్రతి ఒక్కటి ఉండేది. మేము ఎయిత్ క్లాస్ అయిపోతుంది. ఇటువంటి పరిస్థితుల్లో మన palvanchaకై అభివృద్ధికై కంకణం కట్టుకున్న శ్రీ సీతారాం రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన వాళ్ళందరూ ఇందాక చెప్- చెప్పినట్టు ఇప్పుడు ఇంతకుముందు జేఏసీ తరఫున మేడం గారు చెప్పినట్టు జేఏసీ తరఫున మేము ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు దగ్గరికి వెళ్ళాం. ఒక గంట సేపు సార్ కూర్చొని వాళ్ళతో ఫ్రీగా.
ముందుకు పోతామని మీకు హామీ ఇస్తూ, ఇప్పుడు ఎస్టీ అసోసియేషన్ నుంచి ఎవరైనా ఉంటే, ఎస్టీ అసోసియేషన్ వల్ల మన ఖచ్చితంగా మన లోపం ఉంది, దాంట్లో నాది ఉండొచ్చు, మీద ఉండొచ్చు, ఎక్కువ తక్కువ, కానీ అందరం కూడా పొరపాటు చేశాం. ఇకనైనా మనందరం యూనిటీగా ఉండి మరి రెండు యూనిట్లు తెచ్చుకునేంత వరకు కూడా మీరు కలిసికట్టుగా ఉండాలని, ఒక జేఏసీలాగా ఫామ్ అయిన దాకా మేడం గారు చెప్పినట్టుగా టెక్నికల్ డేటా మనకు కావాల్సినంత ఉంది. సపోర్ట్ కూడా మీరు ఊహించే దానికంటే ఎక్కువ సపోర్ట్ వస్తుంది. కాకుంటే మనం మీరు చేయాల్సింది ఏంటంటే యూనిటీగా కొంత సమయం కేటాయించి ఈ కార్యక్రమం పూర్తిగా సఫలమైన దాకా మీరంతా శక్తివంచన లేకుండా కృషి చేయాలని మరి ఒకసారి కోరుకుంటూ, మరి ఒక వారంలో మరి ఒకసారి మీటింగ్ అంటే ఇరవయో తారీఖు నాడు మళ్ళా ఇదే రోజు అవుతుంది, మన శుక్రవారం ఇరవయో తారీఖు నాడు మీటింగ్ పెట్టుకుందాం. ఆ రోజు మీరు యూనియన్ ఒక ఇద్దరు పేర్లు తెచ్చుకొని ఒక జేఏసీగా దానికి మీకు ఇంతకుముందు జేఏసీలు ఉన్నాయి, అదేవిధంగా ఆ పేర్లు పెట్టుకుని బాధ్యత అంటే మీకున్న ఆనవాయితీ ప్రకారంగా ఒక కమిటీని ఫామ్ చేసుకోండి. ఆ కమిటీ ద్వారాగా మన కార్యక్రమం చేద్దాం. ఇప్పుడు నాతోటి సీనియర్ కార్మిక నాయకులు సాదా రామకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
తీసుకున్నట్టయితే ఇది ముందుకు పోవాలి. రాజకీయ నాయకులు ఎవరైనా సరే మనం ముందుండి పోరాడితే మన వేదిక మీదకి వచ్చి మైకు తీసుకుని మాట్లాడి మనకు మోరల్ సపోర్ట్గా నిలబడేవాళ్ళు, అవసరమైతే మంత్రి దగ్గర తీసుకోవడం వరకే పనిచేస్తారు. కానీ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయాలన్నా నిరాహార చేయాలన్నా మళ్ళీ మన ఉద్యోగస్తులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలా చేసినప్పుడే ఇక్కడ సా ఖచ్చితంగా ఎయిట్ హండ్రెడ్ మెగావాట్స్ వస్తుంది, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. మరి ఇంకోసారి ఇందాక గతంలో చేతులు కాలే కాదు సార్, ముందే మేల్కొన్నాం మేము. కానీ ఆ రోజు కార్మికుల సమస్యగా పరిగణించారు, అందరూ నవ్వుకున్నారు. ఇదే మీ హాల్లో వన్ వెంకటేశ్వరం తీసుకొచ్చి పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి సన్మానం చేసి, అయ్యా ఇంతమంది బయటకు వెళ్ళిపోతున్నారు, ఈ ప్లాంట్ని కాపాడాలి, ఈ ప్లాంట్ ఇంతమంది పోతే palvancha దుర్భర పరిస్థితులు ఏర్పడతాయి, అన్ని వ్యాపారాలు దెబ్బతింటాయని ఆ రోజు వన్ వెంకటేశ్వర ఎమ్మెల్యే గారికి చెప్పాం. చెప్పినా వారు పట్టించుకోరు. అదే వేరే రామగుండం ఎంపీ గారు పట్టించుకున్నాడు, ఆ ప్లాంట్ మొన్నటి వరకు రన్ అయింది. ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు పట్టించుకోకపోవడమే చేశాం. ట్రేడ్ యూనియన్గా మా ధర్మంగా ఎంత భారీ ఎత్తున ప్రదర్శన పాత పాలన నుంచి పెద్ద ప్రదర్శన చేసి ఘన సన్మానం చేసి ఆయన రిప్రజెంటేషన్ చేశాం మేము, ఇదే టీఆర్వీకే తరఫున. కానీ స్పందన రాజకీయ నాయకుల్లో లేదు, వారు పట్టించుకోలే. పట్టించుకుంటే ఇవాళ కళ్ళు తెలుస్తుంది, ఇవాళ ఏమైతుంది, palvancha అభివృద్ధి పోయింది, నష్టపోయింది, ఇలా ఎన్ని టూలెట్లు బోర్డులు ఉన్నాయి, ఎంత ఇబ్బంది అయింది అని చెప్తారు. మరి ఆ రోజు ఏం చేశారు, ఇది కార్మికుల సమస్య, వాళ్ళందరూ ట్రాన్స్ఫర్ అయిపోతున్నారు కాబట్టి వాళ్ళ సమస్యను మా మీద రుద్దుతున్నట్టుగా చాలా వర్గాలు అదే విధంగా ఫీల్ అయ్యాయి.
కేసు డిఏ ఇంకేమన్నా యాడ్ చేయాలి అనుకుంటే కూడా అవి యాడ్.
విద్యుత్ ఉత్పత్తిలో కీలక భూమిక పోషిస్తూ రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో తమ వాణిని బలంగా వినిపిస్తూ తమ యొక్క భవిష్యత్తు, మన ఊరు భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మనందరి భవిష్యత్తు ఏంటి అనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకొని మరి భవిష్యత్తులో మరింత మందిని సంఘటితం చేసి ఈ ఉద్యమానికి శ్రీకారం చుట్టేందుకు ముందుకు వచ్చిన సీతారామరెడ్డి గారు, మిగతా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు, శుభాకాంక్షలు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రమే palvancha గడ్డ నుంచి ప్రారంభమైంది. మరి ఇక్కడ చూపించిన రుచి చూసిన ఆంధ్ర పాలకులే మనకి తెలంగాణ ఇచ్చేశారు. ఇది మన ఉద్యమాలకి కీలక భూమిక పోషించిన గడ్డ. అదే అంబేద్కర్ సెంటర్లోనో, మరి సెంట్రల్ ఆఫీస్ సెంటర్లోనో, శ్రీకాళి సెంటర్లోనో మన విద్యుత్ కార్మికులు రోడ్డెక్కి నినదిస్తే రోడ్డెక్కి నినదిస్తే విద్యుత్ యాజమాన్యాలు సైతం ముందుకొచ్చి విద్యుత్ కార్మికుల సమస్యలు పరిష్కరించడానికి ముందుకొచ్చిన సందర్భాలు అనేకం ఉన్నాయి. మరి మనకి విద్యుత్తు ఉత్పత్తికి ప్రధాన భాండాగారంగా తెలంగాణ విద్యుత్ ఉత్పత్తి కేంద్రంలోనే ప్రధాన భూమిక పోషిస్తున్న కేటీపీఎస్ కేంద్రంగా ఉద్యమానికి తలపెట్టిన మిత్రులందరికీ భవిష్యత్తులో మరింత ఉధృతంగా నిర్వహించే ఉద్యమానికి మా వంతు సహకారం తప్పకుండా ఉంటుందని, మరి ఏ తెలంగాణ ఉద్యమ సమయంలో అర్ధరాత్రి ఫోన్ చేసినా ఉరికేవాళ్ళం, బస్సు మీద రాళ్ళు పడ్డాయంటే ఉరికేవాళ్ళం, మరి పోలీసులు అరెస్ట్ చేసినట్టు ఉరికేవాళ్ళం.
నెంబర్ ఉందిగా.
అలాంటి పరిస్థితి ఉండేది. మరి మన ఊరు బాగుపడుతుందంటే మనం అంతకన్నా ఇంకా సంతోషం ఇంకేముంటుంది?
జిఎస్ఎన్
మన తెలంగాణ వస్తే మన పిల్లలు బాగుపడతారు, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మన నిధులు, నీళ్లు, నియామకాలు వస్తాయి అనుకున్నాం.
జిఎంఎస్ఎన్ ఆయన ఎప్పుడైనా జిఎంఎస్ఎన్.
మరి అదే ఆశతో మనం ఉద్యమించినాం. మరి ఇప్పుడు వచ్చిన రాదో సంగతి తర్వాత కానీ మనకైతే విద్యుత్ ప్లాంట్ అయితే రావాలా. విద్యుత్ ప్లాంట్ వస్తేనే మనకి ఈ బదిలీల బాధ నుంచి తప్పించుకోవచ్చు, మరి ఊరుని అభివృద్ధి చేసుకోవచ్చు, దీంతో పాటు మన జిల్లాను కూడా అభివృద్ధి చేసుకోవచ్చు.
Number nine two four seven six zero double seven one four double seven one four one four.
మరి మన జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. మరి కీలక భూమిక పోషించే విద్యుత్ మంత్రి మన భట్టి విక్రమార్క గారు. మరి భట్టి విక్రమార్క గారి దృష్టికి తీసుకువెళ్తే మన సమస్య పరిష్కారానికి అవకాశం ఉంటుంది. మరి పాల్వంచలో ఎన్నికల సమయంలో తుమ్మల నాగేశ్వరరావు ఒక మాట చెప్పారు అంబేద్కర్ సెంటర్లో. ఏం చెప్పారంటే, మీకు భవిష్యత్తులో సమస్యలు పోవాలంటే, మరి ఒక కార్పొరేషన్గా ఏర్పడాలంటే మీరు కూనలేని సాంబశివరావు గారిని గెలిపించండి, మీకు తప్పకుండా న్యాయం జరుగుతుంది అన్నారు. మరి తుమ్మల గారు, మీరు ఆ రోజు మీరు మాకు ఇచ్చిన మాట, మరి మీరు మా ప్లాంట్ తీసుకెళ్ళటమా ప్లాంట్ తీసుకురావడం అనేది మీరు నిర్ణయించుకోవాలని చెప్పేసి మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. మరి అట్లా ప్రశ్నించాలంటే మన బల మన గొంతు బలంగా ఉండాలి. మన గొంతు బలంగా ఉండాలంటే చిన్న చిన్న విభేదాలు ఉంటే వాటిని పక్కన పెట్టాలి. వాటిని పక్కన పెట్టి అందరం సంఘటితంగా ఉంటే సమస్య పరిష్కారం కావడం అనేది అంత కష్టమైన పనేం కాదనేది నా ఉద్దేశం. దానికి అన్ని వర్గాల ప్రజల్ని సమీకరిస్తే బాగుంటుంది. మన పాల్వంచకు పెట్టిన ఇంకో దౌర్భాగ్యం ఏంటంటే మన పాల్వంచలో ప్రశ్నించే గొంతుకలు కరువైనవి. గతంలో మనకి చిన్న సమస్య పెద్ద సమస్య ఉంటే ప్రభుకుమార్ లాంటి వాళ్ళు ముందుకొచ్చి ఏదో ఒక సమస్య వివాదాన్ని పరిష్కరించడానికి అవకాశం ఉండేది, సమస్యను బయటకు వచ్చేది. కానీ ఇప్పుడు అలాంటి వాళ్ళు మనకి పాల్వంచలో కరువయ్యారు. మరి అట్లా ప్రశ్నించే గొంతుకలను కూడా మనం తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా మనకు విద్యుత్ సంస్థలు ఏంటంటే ఎక్కువ మంది విద్యుత్ కార్మికులు భయపడతా ఉంటారు, ఏ జీవో వస్తుందో, మరి మాకు ఎటువంటి ఇబ్బంది వస్తుందో, మాకు రేపు ఉద్యోగాలకి ఏం ప్రాబ్లం వస్తుందో అని చెప్పేసి అనే ప్రభావం ఉంది. కాబట్టి వీటన్నిటిని మనం సంఘటితంగా అందరు కలిసి పోరాడితే ఇబ్బంది లేదు. ఒకళ్ళు ఇద్దరు ఒక వేరే పక్షంలో ఉంటే మనకి మనోళ్ళే మనకి అన్యాయం చేసే వద్దంటే ఉద్యమం నీరు గారిపోద్ది. అటువంటి పరిస్థితి లేకుండా అందరూ సంఘటితంగా ఉండి ఉద్యమిస్తే సమస్య తప్పకుండా పరిష్కారం అవుతుంది. ఆ దిశగా కృషి చేయాలని కోరుతూ మరి మా మీడియా పరంగా నా సొంతంగా నేను ఇటువంటి కార్యక్రమానికైనా ముందుంటానని తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నా. జై తెలంగాణ.
సో అప్పుడు కనుక సార్ ప్లేన్గా వస్తాం లోకల్ జాక్లో ఎవరు అంటే సపోజ్ చైర్మన్ సెంట్రల్ జాక్లో అయితే లెవెన్ not four ఉంటుంది కదా, ఇక్కడ ఎవరి పేరు పెట్టాలి అని. సెంట్రల్ జాక్లో యూనియన్స్ ఎలా అయితే ఉంటాయో లోకల్ జాక్లో అవే యూనియన్స్ వస్తాయి. ఎక్స్ట్రా వీళ్ళందరినీ కూడా యాడ్ చేసి ఎవరో పేర్లు పెడదాం అనేది మీరు డెసిషన్ చెప్తే ఆ పేర్లతో ఒక లెటర్ హెడ్ రెడీ చేద్దామని ట్యూస్డే.
అంటే ఆల్ ట్రేడ్ యూనియన్స్ యూనియన్కి ఇద్దరు చొప్పున ఇప్పుడు ఏ జేఏసీ అయినా కానీ స్టేట్లో కానీ సెంట్రల్లో ఎక్కడైనా ఏదైనా ఉంటే eleven not four fifteen thirty five అన్ని యూనియన్స్ పరంగా ఇంజనీర్స్ అసోసియేషన్ కలిపి కన్వీనర్, చైర్మన్ అట్లా పెట్టుకుంటారు కదా, ఆ టైప్లో జేఏసీ అంటున్నారా? ఇందాక మీరు ఒక మాట అన్నారు, మన ప్రెసిడెంట్, సెక్రటరీ.
ఓన్లీ సింగిల్ ఎజెండా ఏదైతే పవర్ హౌస్ సాధన సమితి కోసం మాత్రమే ఈ జేఏసీ ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో చైర్మన్, కన్వీనరు, కో కన్వీనర్ ఇవన్నీ ఇప్పుడున్న అసోసియేషన్లు, సంఘాలు అందరం కూర్చొని ఎవరు చైర్మన్, ఎవరు ఎవరు సెక్రటరీ అనేది మనం మాట్లాడుకొని డిసైడ్ చేసుకుంటే సరిపోతుంది.
సాధిద్దాం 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 సాధిద్దాం. విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి విద్యుత్ ఉద్యోగుల ఐక్యత.
అని చెప్పేది కూడా మీరు వినాలి కదా. మీరు అన్యాయం అంటున్నారు, ఇదివరకు జరిగింది సరే, ఇది రిప్రజెంటేషన్ ఇచ్చారు కదా, ఇది
నా పేరు మడకన్ రా నాగేశ్వరం, మాది అశ్వారావుపేట మండలం రామన్నగూడెం. రామన్నగూడెం వచ్చేసి రామన్నగూడెం గ్రామ సర్వే నెంబర్ ముప్పై, ముప్పై ఆరు, ముప్పై తొమ్మిది సంబంధించి ఐదు వందల డెబ్బై మూడు ఎకరాలు ఇరవై కుంటలు అటవీ శాఖ ఆధీనంలో ఉన్న భూమిని మాకు అప్పగించాలనేసి కోరుతూ మేము ఈరోజు మొన్న సాయంత్రం బయలుదేరి ఈరోజు కలెక్టరేట్కి పాదయాత్రగా రావటం జరిగింది. అదేవిధంగా మా సమస్యలు పరిష్కరించాలనేసి మేము కోరుతున్నాం. అదేవిధంగా కలెక్టర్ గారు ఇచ్చిన హామీ మేరకు మేము పది రోజులు టైం ఇస్తున్నాం. ఒకవేళ పది రోజులలో మా సమస్య పరిష్కరించకపోతే మేము ఫీల్డ్కి వెళ్ళిపోయి మా భూములు మేము స్వాధీనం చేసుకుంటున్నాం అనేసి స్వాధీనం చేసుకుంటాం అనేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు వన్ బై సెవెంటీ యాక్ట్ ఉన్న తర్వాత ఇందిరమ్మ ఇల్లు కూడా నాన్ ట్రైస్కి ఇవ్వటం లేదు. ఒకవేళ వన్ బై సెవెంటీ యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై కంటే ముందు నుండి నాన్ ట్రైస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆధారాలు చూసుకొని వాళ్ళకి మాత్రం ఇవ్వాలనేసి మేము కోరుతున్నాం. ఆ గిరిజనేతలకి మేము వ్యతిరేకం కాదు, వాళ్ళ హక్కుల ప్రకారం వాళ్ళకి ఇవ్వాలనేసి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా వన్ బై సెవెంటీ యాక్ట్కి వ్యతిరేకంగా ఇచ్చినారు కాబట్టి ఆ ఇళ్ళను రద్దు చేయాలనేసి కోరుతున్నాం. అదేవిధంగా పీసా కమిటీ తీర్మానాన్ని కూడా ఇవ్వటం జరిగింది. పీసా కమిటీ తీర్మానం ప్రకారం ఇవ్వకోకుండా నాన్ ట్రైబ్స్కి ఇచ్చిన ఎంపీడీఓ గారిని, గ్రామ పంచాయతీ సెక్రటరీ గారిని కూడా సస్పెండ్ చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా మా యొక్క భూములు అప్పగించేంత వరకు మా పోరాటం కొనసాగుతుంది. అదే విధంగా మా భూములు పది రోజులలో అప్పగించుకోకుండా ఉంటే మా యొక్క భూముల్లోకి మేమే వెళ్ళిపోతాం, మా భూములు మేము ఆక్రమించుకుంటాం అనేసి తెలియజేస్తున్నాం.
అషారాపేట మండలం రామన్నగూడెం అండి. నేను మాజీ సర్పంచ్ గారిని. నా పేరు మడకం స్వరూప. మేము భూమి కోసము ముప్పై, ముప్పై ఆరు, ముప్పై తొమ్మిది సర్వే నంబర్ల కోసం మేము భూమి కోసము తహసీల్దార్ గారిని, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారిని కలవడంకి కోసం మేము బయలుదేరాము. అయితే వాళ్ళు మాకు అనువాదాస్పదంగా లేకపోతే వాళ్ళ మమ్మల్ని మనోభావాలు దెబ్బతినే విధంగా, మమ్మల్ని కించపరిచే విధంగా మమ్మల్ని ఇచ్చేశారు. కాబట్టి మేము అక్కడ రెండు రోజులు ధర్నా కూర్చున్నామండి. కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. నైట్ కూడా మేము పిల్లలతో అక్కడే స్టే చేసాము. ఎప్పుడంటే ఒక్క నిమిషం, పదో తారీఖున మేము సాయంత్రం నాలుగు గంటల నుంచి బయలుదేరాము. అక్కడ గుడి దగ్గర, గండి కింద గంగారం గుడి దగ్గర మేము నైట్ మొత్తం స్టే చేసాము. ఎర్లీ మార్నింగ్ మళ్ళీ సిక్స్ కల్లా బయలుదేరి మళ్ళీ palvancha శ్రీనివాస్ కాలనీ టర్నింగ్ లో అక్కడ గ్రౌండ్ దగ్గర ఉన్నాము. ఈ రోజు మార్నింగ్ మేము ఇక్కడికి చేరుకోగలిగామండి. చిన్న పిల్లలతో అందరం కలిసి, కుటుంబాలతో సహా అందరం కలిసి వచ్చాము. మాకు నిజమైన న్యాయం జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మొత్తం ఎనభై కిలోమీటర్లు ఉందండి. రామన్నగూడెం నుండి కొత్తగూడెం కలెక్టర్ ఆఫీస్ వరకు ఎనభై కిలోమీటర్లు ఉంది. అక్కడ నుంచి మేము మొత్తం పాదయాత్ర చేసుకుంటూనే పిల్లలతో సహా పాదయాత్ర చేసుకుంటూ ఇక్కడ వరకు కలెక్టర్ గారిని కలుద్దాం అనేసి ఇక్కడ వరకు వచ్చాం మేము. మొత్తం నూట యాభై కుటుంబాలండి. అందరం ఇంట్లో ఉన్న వాళ్ళందరం పిల్లలతో పెద్దలు అందరూ కలిసి వచ్చేసామండి. ఇంట్లో ఎవరు, ఊర్లో ఎవరు లేరు రామన్నగూడెంలో.
అశ్వారావుపేట మండలం రామన్నపేట గ్రామం నుంచి ఈరోజు చాలామంది ట్రైబ్స్ ఈరోజు కలెక్టరేట్కు రావడం జరిగింది. సమస్య ఏంటంటే వాళ్ళు గతంలోనే పోడు పట్టాలు ఇచ్చారని, ఆ తర్వాత ఫారెస్ట్ ఆఫీసర్స్ ఇది ఫారెస్ట్ ల్యాండ్ అని ఉండడం వల్ల వాళ్ళని అసలు సేద్యం చేయలేకుండా అడ్డుకుంటున్నారన్న సమాచారం మాకు ఈరోజు ఇచ్చారు. అయితే ఎవరికైతే నిజంగా జెన్యున్గా పట్టాలు ఇచ్చారో వాళ్ళందరిది కూడా కన్సిడర్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఈరోజు రావడం జరిగింది. అట్లాగే ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇది వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉండడం వల్ల ట్రైబల్స్కే కావాలి, ఇది నాన్ ట్రైబల్స్కి ఇస్తున్నారని చెప్పేసి కూడా ఒక రెండో రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ రెండు కూడా మేము పరిశీలించి ఇప్పుడు వచ్చిన ఎస్టీస్ ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడానికి కూడా మేము చర్యలు తీసుకుంటాం. అట్లాగే ఏదైతే మనకి పట్టాలు గతంలో ఇచ్చారని అన్నారో అవన్నీ కూడా ఎంక్వైరీ చేసి అవి జెన్యున్ అయితే వాళ్ళకు కూడా కన్సిడర్ చేసి వాళ్ళకి రెవెన్యూ రికార్డులో కూడా ఇంప్లిమెంట్ చేయడానికి కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి, అట్లాగే ఫారెస్ట్ ఆఫీస్ దృష్టిలో పెట్టి కూడా వాళ్ళకి అందరూ ఎలిజిబుల్ అయితే అందరూ కూడా పట్టాలు ఇవ్వడం జరుగుతుంది.